హాయ్ హాయ్ అందరికీ హాయ్. బాహుబలి ఈ మూవీ గురించి ఎంత మాట్లాడినా గానీ తక్కువే. అప్పట్లోనే మంచి మంచి రికార్డులు అయితే సెట్ చేసి పెట్టేసింది. అలాంటిది మళ్ళీ రీ రిలీజ్ అయితే కాబోతుంది. మనకైతే ఈ సంవత్సరం అక్టోబర్ లో మూవీ అనేది అయితే రీ రిలీజ్ అయితే కాబోతుంది. అలాగే మనకైతే కొన్ని కొత్త కొత్త సీన్లు అయితే యాడ్ చేస్తారంట ఎడిటింగ్ లో తీసేసినటువన్నీ. ఆ యాడ్ చేసే సీన్లు అయితే మనకైతే ఇప్పటి వరకు క్లారిటీ అనేది అయితే లేదు. దాని గురించి కూడా ఏం అనౌన్స్ అయితే చేయలేదు ఇలాంటిది యాడ్ చేస్తున్నామని చెప్పి. ఏమైనా కానీ మూవీకి కొత్త సీన్లు యాడ్ చేయకపోయినా అలాగే మూవీ అనేది అయితే రిలీజ్ చేసినా గానీ రీ రిలీజ్ లో కొత్త రికార్డులు అనేది కూడా మూవీ అయితే సెట్ చేస్తుందని నేనైతే అనుకుంటానా. బాహుబలి అనే మూవీ పేరు వింటే చాలు అదేదో తెలియని కొత్త ఆనందం అయితే వస్తది. ఎంతో మంది యాక్టర్లకి మంచి పేరు తెచ్చిపెట్టిన మూవీ అని కూడా చెప్పొచ్చు. ఇప్పుడైతే రీ రిలీజ్ ట్రెండ్ అయితే బాగా గట్టిగా అయితే నడుస్తుంది. రీ రిలీజ్ అయిన ఏ మూవీ అయినా గానీ మంచి కలెక్షన్లు అయితే సాధిస్తుంది. అలాంటిది మనకైతే బాహుబలి అనే మూవీ కూడా రీ రిలీజ్ అయితే కాబోతుంది. కొత్త కొత్త రికార్డులు అయితే మళ్ళీ అయితే సెట్ చేసి పెడుతుంది ఈ మూవీ అయితే. ఏమో చూడాలా కొత్త సీన్స్ ఏం యాడ్ చేశారో అని చెప్పి మూవీ రిలీజ్ దాకా మనమైతే వెయిటింగ్ లో ఉందాం. అలాగే మీలలో ఎవరెవరు బాహుబలి మూవీ కోసం వెయిటింగ్ లో ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. అలాగే మన ఛానల్లో అన్ని మూవీస్ కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా అదైతే మీ ముందుకు తీసుకొని వస్తానే ఉంటాం. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్, అందరికీ ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
పస పస పస.